ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
హలో అండి, welcome to Hethvika Talks. This is what's in my handbag video. So this is my handbag video. అయితే మిస్ చేయొద్దండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఫన్నీగా ఉంటుంది. ఏమేమి ఉన్నాయో ఖచ్చితంగా చూడండి. ఎక్కడికి వెళ్ళినా నేను ఇదైతే క్యారీ చేస్తానండి. అక్క ఎక్కడ కొన్నారక్క అని ఖచ్చితంగా అడుగుతారు. నేను కామెంట్స్ ఆఫ్ చేశా కాబట్టి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. If you want you can buy it. ఇంకా ఫస్ట్ ఏమేమి ఉన్నాయో స్టార్ట్ చేద్దామా. ఇది మా హస్బెండ్ గోవాలో తెచ్చాడండి పర్సు ఇష్టంతో. ఇంకా ఇది మినీ వ్యాలెట్ అండి. బయటికి వెళ్ళినప్పుడు పెద్దది క్యారీ చేయలేం కాబట్టి ఇలా చిన్న మినీ వ్యాలెట్స్ క్యారీ చేస్తానన్నమాట. ఇంకా ఇది రోజ్ వాటర్ అండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని ఈ రోజ్ వాటర్ పూసుకుంటే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ లాక్మే మాయిశ్చరైజర్, ఇది కూడా చాలా బాగుందండి. జస్ట్ కొంచెం యూస్ చేసినా సరిపోతుంది. ఇంకా నా ఫేవరెట్ దువ్వెన, ఇది సన్ స్క్రీన్ లోటస్ది, నేను ఎక్కువ వాడను. ఇంకా ఇది వ్యాలెట్ అండి, మినీ వ్యాలెట్. నా మేకప్ అంతా ఇందులో ఉంటాయి. ఏమేమి ఉన్నాయో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మేకప్ అస్సలు వేసుకోనండి, జస్ట్ ఫన్నీ కోసం నేను చూపిస్తున్నా అంతే. ఇది అది లాక్మే కాంపాక్ట్ పౌడర్, ఇవి పిన్నీసులు, ఇంకా ఇది బొట్టు బిళ్ళలు అనమాట. ఇంకా దువ్వెన యాజ్ యూజువల్ దువ్వెనలు ఇవన్నీ కామన్ అనమాట. వ్యాజ్లిన్, ఇంకా ఇదైతే వెట్ అండ్ వైల్డ్ లిప్స్టిక్ అండి, చాలా బాగుంది. ఈ బ్రాండ్ చాలా బాగుంది, ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇంకా అనదర్ లిప్స్టిక్స్ అవి కొన్నా కానీ అస్సలు వాడలేదు. ఇంకా లాక్మే ఫౌండేషన్ అది కూడా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే సింపుల్ మేకప్ ఫంక్షన్స్కి వేసుకోవాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయండి. మనకి హెవీ మేకప్ అవసరం లేదండి, సింపుల్గా ఉంటేనే చాలా బాగుంటాము. ఇంకా ఇది ఫిలిప్స్ స్ట్రైట్నర్ అండి, అప్పుడప్పుడు వాడతా అనమాట, రెగ్యులర్గా కూడా వాడద్దండి ఎప్పుడే కానీ, అప్పుడప్పుడు వాడండి. ఇవి వాడేటప్పుడు హెయిర్ ప్రొటెక్షన్ స్ప్రేస్ ఉంటాయండి, అవి వాడితే బెటర్ అనమాట, లేకుంటే హెయిర్ డ్యామేజ్ అవుతుంది. ఇంకా ఇది హెయిర్ డ్రయర్ అండి. ఇంకా డైపర్స్, పిల్లలు ఉంటే వాళ్ళ స్టఫే సరిపోతుందండి. డైపర్స్, నాప్కిన్స్, బట్టలు ఇవే సరిపోతాయి. ఇంకా లిప్ బామ్స్ కొన్ని. ఇంకా ఇది లివాన్ సీరం అండి, చాలా బాగుంటుంది. హెయిర్ వాష్ చేసుకున్నాక వెంటనే టూ డ్రాప్స్ అట్లా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది నాప్కిన్, ఇది మా చిన్నోడిదండి బెల్ట్, అది ఎప్పుడు ఉందో ఏమో, ఎక్కడి నుంచి వచ్చిందో అది ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కొన్ని గ్రీన్ టీ డిప్స్, ఇంకా స్టిక్కర్స్ కొన్ని, ఇంకా క్లిప్స్ అండి. క్లిప్స్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటాను నేను. లేడీస్కి ఎన్ని క్లిప్స్ ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా సరిపోవండి, ఇంకా కొంటూనే ఉంటాము. హ్యాండ్ బ్యాగ్లో నేనైతే చూడండి ఎన్ని పెట్టుకున్నాను రబ్బర్ బ్యాండ్లు, క్లిప్స్. ఒకటి ఎక్కడన్నా పడిపోయినా ఇంకొకటి ఉంటుంది కదా ఆల్టర్నేట్ కానీ. ఇంకొక క్లిప్ చూడండి, ఎక్కువ క్లిప్సే ఉన్నాయి నా దగ్గర. ఇక్కడ నుంచి కొంచెం ఫనీగా ఉంటుందండి.
ఇక వాటర్ బాటిల్ అండి, నాకు ఇష్టమైన బాటిల్. నేను ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా వాటర్ బాటిల్ తీసుకెళ్తాను. ఇంకా స్నాక్స్ డబ్బా, పిల్లలు ఉన్నారు కాబట్టి స్నాక్స్ అనమాట. పిల్లల బట్టలు చెప్పాను కదా అండి, పిల్లలు ఉంటే అన్నీ వాళ్ళ స్టఫే ఉంటాయి, మనవేం ఉండవు. లోషన్, ఇంకా ఇదైతే నేను కొత్తగా కొన్నానండి, ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు షూట్ చేసుకోవడానికి, వ్లాగ్స్కి. ఇంకా డైపర్ బ్యాగ్ అండి, ఇద్దరు పిల్లలు కదా, ఒకరికి ఇద్దరు ఉన్నారు, సో ఇద్దరికి సరిపడా సరిపోతుంది కదా, ఒక బ్యాగ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇంకా ప్యాన్ అండి, పిల్లలకి ఎక్కడికైనా ఆకలి వేసినప్పుడు మనమే వంట చేసుకోవచ్చు కదా, సో ప్యాన్ పెట్టుకుంటున్నాను అనమాట.
ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ కాపాడండి నన్ను.
ఇంకా బ్యాగ్ ఖాళీగా ఉంటే రైస్ కుక్కర్ కూడా పెట్టుకుంటాం మేము ఆడోళ్ళము. ఇంకా సెర్లాకు, చెప్పులు. నాకు ఈ బ్యాగే కాకుండా ఇంకా బ్యాగ్స్ ఉన్నాయండి. అందులో ఇదొకటి బ్యాక్ బ్యాగ్. ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ చేతికి వేసుకోలేము కదండి, సో ఈ బ్యాక్ ప్యాక్ అయితే భుజానికి వేసుకోవచ్చు అనమాట. అందులో కూడా వాళ్ళవే ఉంటాయండి. చూడండి, వాటర్ బాటిల్, పిల్లలు ఉన్నారు కాబట్టి డైపర్స్, డైపర్లకు పెట్టిన డబ్బులు ఎత్తి పెడితే ఎంత అవుతుందోనండి. ఇంకా చూడండి క్యాప్స్, బట్టలు, ఇంకా అగైన్ డైపర్స్ అండి. డైపర్స్ వస్తూనే ఉంటాయి ఒకటి తర్వాత ఒకటి. నాప్కిన్స్, పిల్లలు కదా మస్ట్ అండ్ should napkins ఉండాలి. అద్దాలు, హ్యాపీ బర్త్డే అద్దాలు చూడండి. ఇంకొక అద్దాలు, బాబు ఉన్నాడు కదా చిన్న బాబు, గిలకలు అనమాట ఆడుకోవడానికి. ఇంకా ఇంకా అద్దాలు ఉన్నాయి చూడండి. ఇవే కాకుండా మా హస్బెండ్వి కూడా యాడ్ అవుతాయండి నాకు ట్రిప్కి వెళ్ళినప్పుడు. మా మా హస్బెండ్ అద్దాలు చిన్న చిన్నవి ఏంటన్నా నా బ్యాక్ ప్యాక్లో పెట్టేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా బెస్ట్ ట్రై చేశానండి. If you like the video please like, share, subscribe to Hethvika Talks. Bell icon మాత్రం మర్చిపోకండి, క్లిక్ చేసుకో.